Hi friends, welcome back to my channel. ఇక్కడ నేను మునగాకు అయితే మళ్ళీ ఒక రెసిపీ చేద్దాం అనేసి అయితే అన్నీ ప్రిపేర్ అయితే చేసుకున్నాను. ఇప్పటి వరకు మునగాకుతో మునగాకు చపాతి, మునగాకు పప్పు, మునగాకు టమాటా ఫ్రై అయితే చేసినాను. అవన్నీ కూడా సక్సెస్ అంటే ఫుల్ సక్సెస్ అయిపోయినాయి. సో ఇంకా నెక్స్ట్ మునగాకుతో ఏం ట్రై చేద్దాము అని చూస్తుంటే నాకైతే ఎగ్ ఫ్రై అయితే కనబడింది. సో ఇంకా మనం ఒకసారి ట్రై చేస్తే అయిపోతుంది కదా, ఎలాగ మనం సక్సెస్ అయినాం కదా అని చెప్పేసి ఇంకా దాన్ని ప్రాసెస్ అయితే స్టార్ట్ కూడా చేసేసినాను. ఇక్కడ మనం నార్మల్గా ఎగ్ ఫ్రై ఎలా చేసుకుంటామో అట్లనే అయితే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసినాను. నిజంగా చేస్తున్నప్పుడు చాలా ఎక్సైట్మెంట్ ఉండే, కానీ చేసినాక అనిపించింది నాకు ఏదైనా మితంగా తింటేనే మనకి ఆరోగ్యం అనిపించి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే నాకు ఈ కర్రీలో మునగాకు ఎక్కువైపోయింది, దానికి తగినట్టు ఇంకొక రెండు ఎగ్స్ నేను వేసి ఉండుంటే ఇంకా బాగుండేది. అయితే నేను ఏమనుకున్నానంటే ఆకు మనకు వేగినాక కొంచెమే అవుతుంది కదా అనేసి అనుకున్నాను. కానీ ఇక్కడ కొంచెం ఎగ్ ఎగ్స్ ఇంకా ఒక రెండు వేసి ఉంటే బాగుండని తర్వాత అనిపించింది. కానీ నిజం చెప్తున్నా, నేను మధ్యాహ్నం మూడు గంటలకి అన్నం తింటే నైట్ వరకు కూడా నాకైతే నాలుక మనం పచ్చి చామగడ్డ నోట్లో పట్టుకొని తింటే ఎట్లుంటుందో ఆ ఫీలింగ్ వచ్చింది. నిజంగా ఏంట్రా బాబు ఈ పని అనుకున్నా నేను. కానీ ఇంకా కష్టపడి చేసుకున్నా కదా, ఒప్పుకున్న పెళ్ళికి వాయించక తప్పదు అన్నట్టు కష్టపడి చేసుకున్నందుకైతే నేనైతే కర్రీ అయితే తినేసినాను. కొంచెం మా అమ్మ వాళ్ళకి కూడా పంపించినాను, వాళ్ళైతే బాగుందన్నారు. మీకు ఇలాంటి ఎక్స్పీరియన్స్ జరిగి ఉంటే కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.